ఓం నమో వెంకటేశాయ. విష్ణువు యొక్క మరొక్క అవతారమైన వెంకటేశ్వర స్వామి త్రిమూర్తుల్లో ఒకరు. జీవనోపాధి శక్తిని ఇస్తాడు. వెంకటేశ్వర స్వామిని కలియుగ వరదగా కూడా భావిస్తాము. ఈ కలియుగంలో స్వామి ఎల్లప్పుడూ భక్తులకు దగ్గరగా ఉంటాడు మరియు మనల్ని ఆశీర్వదించడానికి, రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. వెంకటేశ్వర స్వామిని కొన్ని ప్రదేశాల్లో బాలాజీ మరియు గోవింద అనే వివిధ నామాలతో కూడా పిలుస్తాము, కొలుస్తాము. ప్రార్థన. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. శనివారాలు మరియు పురత్తసి మాసమంతా వెంకటేశ్వర స్వామికి ఎంతో శుభప్రదమైనవని చెప్తారు. తులసి ఆకులు, పూలు, ఎండు ద్రాక్షలు, లాడు, అడై, చింతపండు అన్నము, పెరుగన్నము మరియు వడ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన నైవేద్యాలు. అభిషేకం మరియు పుష్పాలతో ప్రత్యేక అలంకరణలు చేస్తారు మరియు రత్నాలు వెంకటేశ్వర స్వామికి ప్రసిద్ధి చెందినవి. శ్రీనివాస కళ్యాణం నిర్వహిస్తే స్వామి అనుగ్రహం పొంది సంపద, ఆరోగ్యం, సౌభాగ్యం, ముక్తి, మోక్ష.